నా జ్ఞాపకాల పరంపరలో ఈ మధ్యనే నేను విన్న ఒక మహామనిషి శ్రీ మోపాడ గౌరునాయుడు గారి గురించిన జ్ఞాపకాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. శృంగవరపుకోట మా తాతగారి స్వగ్రామం. అక్కడే మే నెలలో గ్రామదేవత శ్రీ శ్రీ ధారగంగమ్మ అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుతారు. రమ్మని చెప్తే నేను వెళ్ళాను. ఉత్సవాలు ఊహించిన దానికన్నా మిన్నగా జరుగుతున్నాయి. రెండవ రోజు అనుపు ఉత్సవం, ఊరి నిండా ఇసుక వేస్తే రాలినంత జనం. అమ్మవారిని ఊరేగింపుగా అనువంశిక పూజారి శ్రీ మోపాడ గౌరునాయుడు వారి కుటుంబ సభ్యులు మరియు ఊరి పెద్దల సమక్షంలో తీసుకువెళ్తున్నారు. మోపాడ గౌరునాయుడు గారి పేరు వినగానే నాకు మా తాతగారి ఇంటిపై వ్రాసిన గౌరునాయుడు నిలయం అన్న వాక్యాలు గుర్తొచ్చి మా తాతగారిని అడిగాను. ఆయన ఇలా చెప్పసాగారు. ధన్యజీవి మోపాడ గౌరునాయుడు గారు ఆ కళ్ళల్లో తేజస్సు, ఆయన మాటల్లో గాంభీర్యంతో కూడిన నిర్మలత్వం, ఆయన చేతల్లో నిశ్చలత్వం, యుక్తాయుక్తి విచక్షణ వెరసి ఆయనది పరిపూర్ణ మానవత్వం. మోపాడవారి వంశాన ఇప్పటి తరం వారికి తెలిసిన మూలపురుషుడు కీర్తిశేషులు శ్రీ మోపాడ అప్పలనాయుడు గారు. ఈయనే నాటి గ్రామాధికారి మరియు గ్రామదేవతైన శ్రీ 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 ధారగంగమ్మ అమ్మవారి పూజారిగా వ్యవహరిస్తూ వీరి వంశము వారి గ్రామాన్ని సుశోభితంగా ఏలుకు చేస్తూ ఉండగా దేవకీ నందునకు అష్టమ గర్భాన శ్రీకృష్ణుడు జన్మించినట్లు శ్రీ మోపాడ గౌరునాయుడు గారి ఎనిమిదవ తరం వానిగా శ్రీ మోపాడ కృష్ణంనాయుడు అప్పల స్వామమ్మ పుణ్యదంపతులకు తేదీ తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో జన్మించినారు. కానీ దురదృష్టవశాత్తు అతని పిన్న వయసు అనగా నాలుగు సంవత్సరాల్లోనే పితృవియోగం వలన తన తల్లి అప్పల స్వామమ్మ సంరక్షణలో పెరగడం అనేది అనివార్యమైంది. ఇక్కడ ఒక చారిత్రక ఉపమానం చెప్పక తప్పదు. జిజాబాయి తన కుమారుని శివాజీని ధైర్యవంతునిగా, సకల విద్యా ప్రావీణ్యునిగా ఎలా తీర్చిదిద్దిందో అదేవిధంగా అప్పలస్వామమ్మ గారు కూడా
తన కుమారుణ్ణి సకల సుగుణాలతోనూ క్రమశిక్షణతో మెలుగుతున్నట్లు పెంచుతూ తన తోడబుట్టిన తమ్ముడు శ్రీ మోపాడ జగన్నాథం గారు తోబుట్టువు శ్రీమతి అప్పల నరసమాంబ బాధ్యతలను చిన్నతనం నుండి శ్రీ గౌరునాయుడు గారు వహించినట్లు అన్నా అను రెండు అక్షరాలలో ఆలోను అమ్మను, నాలోను నాన్నను మేళవించి ప్రేమానురాగాలను వారి పట్ల పెరిగేటట్లు శ్రద్ధ వహించటం వలన తన జీవితకాలము తన తోడబుట్టిన తమ్ముడు చెల్లెలకు అమ్మానాన్నల ప్రేమానురాగాలను పొందడం గొప్ప విశేషం. పువ్వు పుట్టగానే పరిమళించు అనుసంధాన ఈయన చిన్నతనం నుండి పెద్దల పట్ల గౌరవభావం, కుటుంబీకుల పట్ల ప్రేమానురాగాలతో మెలుగుతూ దినదినాభివృద్ధి చెందినారు. చిన్నతనం నుండే వసుదైక కుటుంబం పట్ల ఎక్కువ మక్కువ చూపెట్టినారు. విద్యాభ్యాసం కొనసాగే సమయంలో కొంతమేర ఆర్థిక ఇబ్బందుల వలన ఆరో తరగతి వరకు చదివి నిలిపివేయటం జరిగింది. ఆ సమయంలోనే కీర్తిశేషులు శ్రీ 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 బాట్టం శ్రీరామమూర్తి గారు, నాయుడు గారు కలిసి తన ఇంటిలోనే ఉండి చదువుకోవడం జరిగింది. అందుకే వారిద్దరూ బాల్యమిత్రులని లోకవిదితం. వంశపారపర్యంగా వచ్చుచున్న మున్సబగిరి నౌకరీకి పరీక్షలు వ్రాసినారు. గెజిటెడ్ పబ్లికేషన్ రాష్ట్రంలోనే ప్రథమ శ్రేణిలో
ఉత్తీర్ణులైనట్టు ప్రచురితం అవడం ఒక విశేషం. పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో మున్సబుగా పదవి స్వీకరించుట జరిగినది. అప్పట్లో జిల్లా మున్సబు సంఘానికి ఉపాధ్యక్షుడిగాను, రాష్ట్ర మున్సబు సంఘానికి డెలిగేటెడ్ సభ్యుడిగాను ఎన్నో పదవులను అలంకరించి ఆనాటి అధికారుల, రాజకీయ నాయకుల మన్ననలు పొందినారు. ఆనాటి ఉత్తరాంధ్ర ప్రముఖ రాజకీయ నాయకుల సమకాలీనులు నాయుడు గారి గురించి చెప్పుకునేవారు.